కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. vyasapeetham ప్రేక్షకులకి స్వాగతం. దశరథుడు ముగ్గురు భార్యలు, నలుగురు కొడుకులు ఎందుకు? దశరథుడికి నలుగురు భార్యలు ఉండొచ్చు కదా, ఒక భార్యే ఉండొచ్చు కదా, 5 మంది కొడుకులు పుట్టచ్చు కదా. అంటే దీనికి మన వాళ్ళు ఒక చక్కటి ధర్మసూత్రాన్ని చెప్పారు. మనకి ఏది మంచిదో అది చెప్పారనమాట. మనం ముందు చెప్పుకున్నట్టు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ ఇతిహాసాలు పురాణాలు మనం చదువుతున్నప్పుడు వాచ్యార్థము వ్యంగ్యార్థము అని రెండు ఉంటాయి. వ్యంగ్యార్థము మన కోసం మనమేం నేర్చుకోవాలో అని మనం తెలుసుకునే విషయాలు. వాచ్యార్థం చరిత్ర, చరిత్రలో ఇది ఇలా జరిగింది అని చెప్పటం. సో రెండు ప్యారల్గా మనం అర్థం చేసుకున్నప్పుడు ఆ పురాణాలని కానీ ఇతిహాసాలను కానీ మరే ఇతర శాస్త్ర ప్రమాణాలను కానీ మనము సరైన పద్ధతిలో అర్థం చేసుకున్నట్టు మనకి మనం ఉపయోగించుకుంటున్నట్టు. అలా కాదు చరిత్ర మాత్రమే తెలుసుకుంటాను అని అంటే నీకు ఉపయోగపడేదేం కనిపించకపోవచ్చు. నాకు ఉపయోగపడేదే నేర్చుకుంటాను, దానికి తగినట్టు చరిత్రను మారుస్తాను అంటే అది తప్పు. అలానే అలా చరిత్రని అన్యాయం చేయకూడదు, అలా నువ్వు నేర్చుకోవాల్సిన దాన్ని మర్చిపోకూడదు. ఈ రెండింటినీ మనం నడిపించుకుంటూ వెళ్ళాలి. అలా చెప్పి ఎందుకు 1 3 4 దశరథుడు, ముగ్గురు భార్యలు, నలుగురు కుమారులు. ఏంటిది? దశరథుడు. దశరథుడి యొక్క నిజమైన పేరేంటండి? దశరథుడు దశరథుడు అని అంటున్నాం. ఎన్ని పురాణాలు చూసినా కానీ దశరథుడి యొక్క నిజమైన పేరు మనకి తెలియదు. ఇలానే దశ అన్న పేరుతో ఇంకొక ఆయన ఉన్నాడు. ఆయన పేరు దశగ్రీవుడు. ఎవరైనా? రావణాసురుడు. Ravana ఉడి అసలు పేరు దశగ్రీవుడు. ఎందుకనంటే ఆయన 10 గ్రీవ, దశ అంటే 10, గ్రీవము అంటే గొంతు లేకపోతే తల, దశగ్రీవుడు. ఆయన పేరు Ravana అని ఫేమస్ ఎందుకయిందంటే రవయతీతి Ravana, ఏడుస్తూ ఉన్నాడు, ప్రపంచాన్ని ఏడిపిస్తూ ఉన్నాడు, అందుకు ఆయన పేరు Ravana అని చిరస్థాయిగా నిలిచిపోయింది. ఇలానే దశరథుడికి దశరథ అన్న పేరు ఎందుకు చిరస్థాయిగా నిలిచిపోయిందనంటే 10 దిక్కుల తన రథాన్ని నడిపించగలడు. తూర్పు, పడమర, దక్షిణం, ఉత్తరం, అలానే south east, south west, north east, north west, 8 పైకి కిందికి తన రథాన్ని 10 డైరెక్షన్స్లో నడపగలిగిన యోగ్యత గలవాడు కాబట్టి ఆయన పేరు దశరథుడు అని మిగిలిపోయిందనమాట. ఆయనకున్న ముగ్గురు భార్యలు ఎవరు? కౌసల్య, సుమిత్ర, కైకేయి. నలుగురు కుమారులెవరు? రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్న. రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుల్లో పెద్దవాడెవడు? రామచంద్రుడు. తర్వాత వాడెవరు? భరతుడు. కానీ మనము రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు అని అంటున్నాం. లక్ష్మణుని ముందు పెట్టి తర్వాత భరతుడిని పెడుతున్నాం. ఎందుకు? అది కూడా తెలుసుకుందాం. దశరథుడు మనకి ప్రతీక. మనందరం దశరథులం. ఎలాగా మనం దశరథుడు? మనం 10 రకాలుగా నడిపించగలుగుతాం ఆ రథాన్ని అంటే, మనకున్న రథం మన ఇంద్రియం. పంచ కర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు. ఈ 10 10 రథాలు 10 రకాలుగా మనల్ని పుల్ చేస్తూ ఉంటాయి, అటు లాగుతూ ఉంటాయి. ఒక మంచి పని చేయాలి, ఒక పిజ్జా తినాలి అని అంటే ఏ ఇంద్రియం పుల్ చేయదు. కానీ పొద్దున్నే తెల్లవారుజామున 4ంటికి లేవాలి అని అంటే మాత్రం 10 రకాలుగా ఇంద్రియాలు పుల్ చేస్తాయి అన్నమాట. సో మనల్ని కూడా 10 ఇంద్రియాలు ఎప్పుడూ 10 రకాలుగా ప్రలోభ పెడుతూనే ఉంటాయి. 10 ఇంద్రియాలు కల శరీరం కాబట్టి మనము కూడా దశరథులము. ఇలాంటి దశరథుడికి ముగ్గురు భార్యలు. మనకెవరు భార్యలు? సత్వ తమో రజోగుణాలు. ఈ దశరథుడు అంటే మనము ఎప్పుడూ ఈ మూడు గుణాలతోనే ఉంటాం. ఉదాహరణకి పొద్దున్న లేచిన వెంటనే కొంచెం ప్రశాంతంగా ఉంటాం, ప్రశాంతత మనలో ఎక్కువ ఉంటుంది. అప్పుడు సత్వగుణం మనం ఎక్కువ ఉన్నట్టు, మిగతా రెండు గుణాలు తక్కువ ఉన్నట్టు. పని చేస్తున్నప్పుడు, ఇతరులతో వాదిస్తున్నప్పుడు రజోగుణం ఎక్కువ ఉన్నట్టు, మిగతా రెండు గుణాలు తగ్గి ఉన్నట్టు. రాత్రి అలసిపోతాం, పడుకోవాలి, బద్దకిస్తాం, ఇప్పుడు తమో గుణం అధికమైనట్టు, మిగతా రెండు గుణాలు ఉంటాయి. కానీ ఎప్పుడూ ఈ ముగ్గురు భార్యలతో కలిసి ఉంటాం మనం. సో ఈ దశ ఇంద్రియాలు కలిగిన ఈ మనిషి ఈ మూడు స్వభావాలు సత్వ తమో రజో గుణాలు కలిగి ఏం సాధించాలి జీవితంలో అని అంటే చతుర్విధ పురుషార్థాలు, ధర్మ అర్థ కామ మోక్షాలు. ఆ ధర్మార్థ కామ మోక్షాలకే రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు ప్రతీక. ఏంటది చూద్దాం. కౌసల్యకి రామచంద్రుడు పుట్టాడు, కైకేయికి భరతుడు పుట్టాడు. కానీ సుమిత్రమ్మకి లక్ష్మణ శత్రుఘ్నులు కవలలుగా పుట్టారు. మన జీవితంలో కూడా కవలలు ఉన్నారా? ఉన్నారు. ఏంటా కవలలు అని అంటే అర్ధకామాలు. అర్ధము అంటే సంపాదన, కామము అంటే కోరిక. ఎప్పుడైతే కోరిక ఎక్కువ అవుతుంటుందో సంపాదన ఎక్కువ కావాల్సి వస్తుంది. ఎప్పుడైతే సంపాదన ఎక్కువ అవుతుంటుందో ఎక్కువ కోరికలు పెరుగుతూ ఉంటాయి. సో ఆ రెండు ఎప్పుడూ కలిసే ఉంటాయన్నమాట. కానీ Ramayana మనకేం చెప్తుంది అని అంటే ఈ రెండింటినీ కలిపి పెట్టకు. ఈ రెండింటినీ నువ్వు కలిపి పెట్టావంటే నువ్వు సంపాదించిందంతా నీ కోరికలు, నీ కోరికలు తీర్చుకునే దానికే సంపాదనలా బతికేయాల్సి వస్తుంది. అలా కాకుండా ఈ కవలని డివైడ్ చేయి.
ఇది డివైడ్ చేసినప్పుడు అర్థము కామము సెపరేట్ చేయగా నీ అర్థాన్ని ఎవరితో కలుపుతావు అంటే లక్ష్మణస్వామిని ఎవరితో కలుపుతావు అంటే రామచంద్రుడు ధర్మంతో కలుపు. నువ్వు సంపాదించేది ధార్మికంగా సంపాదించు, ధర్మం కోసం ఖర్చు పెట్టు. నీ కామం, నువ్వు కోరుకునే కోరికలు ఎలా ఉండాలి అంటే నీకు మోక్షాన్ని ఇచ్చేటట్టు ఉండాలి. మోక్షం అంటే శరీరం వదిలిన తర్వాత వచ్చే ఒక మోక్షం ఉంది. కానీ ఈ శరీరంలో మనం ఇప్పుడు ఉన్నప్పుడు మన సమస్యలు, మన బాధల నుంచి కూడా మనం విముక్తి పొందాలి. మనం కోరుకునే కోరిక ఈరోజు తీర్చుకుంటే రేపు దానిలో బంధంలో ఇరుక్కున్నామని అంటే అది మోక్షం ఎలా అవుతుంది? కాబట్టి నీ కోరిక ఎలా ఉండాలంటే నిన్ను విడుదల చేసేదానిలా ఉండాలి. సో నీ కోరికని మోక్షంతో కలుపు, అంటే శత్రుఘ్నుణ్ణి భరతుడితో కలుపు. ఇలా నువ్వు కలిపావా నీ చరిత్ర రామాయణం అవుతుంది. ఇలా నువ్వు కలపలేదా నువ్వు ప్రపంచంలో, దేశ చరిత్రలో, ప్రపంచ చరిత్రలో రావణాసురుడిగా మిగిలిపోతావు, లేకపోతే ఇంద్రజిత్తులా మిగిలిపోతావు, లేకపోతే కుంభకర్ణుడిలా మిగిలిపోతావు. సో మనము ఈ మూడు గుణాలతో సాధించాల్సినది ధర్మార్థ కామ మోక్షములు. ఇవి the purpose of life, మన జీవితం యొక్క పరమ ప్రయోజనం ఈ నాలుగిటి గురించి. ఈ నాలుగిటిని మనం ఎలాగ ప్లాన్ చేసుకోవాలి? ఇప్పుడు మనం చూసామంటే చాలా చాలా పుస్తకాలు వస్తున్నాయి. ఈ మధ్యకాలంలో మేము ఒక పుస్తకం చదివాం, సైకాలజీ ఆఫ్ మనీ అని. ఆ సైకాలజీ ఆఫ్ మనీలో ఆ వ్యక్తి ఏం చెప్తాడనంటే, ఆథర్, ఎంత డబ్బు సంపాదించినా ఆ డబ్బు నువ్వు అనుకునేటట్టు బ్రతకలేకపోతే, నీకు నీ ఫ్యామిలీతో కానీ నువ్వు అనుకున్నది సాధించడానికి కానీ టైం ఇవ్వకపోతే నువ్వు డబ్బు సంపాదించిన వాడివి కాదు, డబ్బు ఊబిలో ఇరుక్కున్న వాడివి అని చెప్తాడనమాట. ఇప్పుడు అర్ధకామాలను సెపరేట్ చేయాలి అని మనకి ఇండికేట్ చెప్పిన రామాయణము సైకాలజీ ఆఫ్ మనీ గురించి చెప్పినట్టు కాదా? ఆ గ్రంథాలన్నీ గొప్పవి, వాటి గురించి ఎటువంటి డౌట్ లేవు. కానీ అవన్నీ నేర్చుకుంటూ ఉంటే ఇదంతా మన రామాయణంలో ఉంది కదా, మనం ఎందుకు తెలుసుకోలేకపోతున్నాం అని కించిత్ బాధ అయితే కలుగుతుంది. అందుకే కేవలం వాచ్యార్థానికి చరిత్ర ఏముంది, కథ ఏముంది, రామాయణం అంటే అదే ఉంది, దశరథుడికి రాముడు పుట్టాడు, అడవికి వెళ్ళాడు, Sita ను రావణాసురుడు ఎత్తుకుపోయాడు, అక్కడ యుద్ధం జరిగింది, Sita ను తీసుకొని వచ్చాడు, ఇంతవరకైతే పరిమితం కాకుండా రామాయణం మనకి ఏం నేర్పిస్తుందో తెలుసుకునే ప్రయత్నం మనం చేస్తే మన జీవితానికి సార్థకత కలుగుతుంది అని మేము దృఢంగా విశ్వసిస్తున్నాం అని మన పెద్దలు కూడా నొక్కి ఒక్కానించారు. ఇలాంటి విషయాలు మరెన్నో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్.